ఫస్ట్ మీకు సౌండ్స్ వినిపిస్తాను, ఆ సౌండ్స్ క్లియర్గా వినండి, తర్వాత దీని గురించి నేను చెప్తాను మీకు. విన్నారా? ఇదేమి Gouldionfinches నేను పుట్టుకోవటం వల్ల లేకపోతే గ్లోడియన్ ఫించెస్కి న్యాచురల్గా వచ్చే సౌండ్ అయితే కాదు ఇది. గ్లోడియన్ ఫించెస్కి ఐదు రకాల Mites వస్తాయి, అందులో Airsicmites ఒకటి, చాలా డేంజర్ Mites. ఇవేం చేసిద్దంటే శరీరం నుంచి శరీరం లోనకి ఒక Mites ప్రవహించి అక్కడ విచ్చలవిడిగా ఎగ్స్ పెట్టి అక్కడే పిల్లలు చేస్తూ ఉంటాయి. దానివల్ల ఏమైందంటే దీని గొంతు పొడిగిపోవటం, ఫుడ్ తినలేకపోవటం, శ్వాస ఆగకపోవటం ఇవన్నీ చేస్తూ ఉంటాయి. దీని సిమ్టమ్స్ కూడా భయంకరంగా ఉంటాయి. ఆ సిమ్టమ్స్ ఇవన్నీ మనం రాగానే వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఈ ట్రీట్మెంట్ ఒకటే. దీని సిమ్టమ్స్ ఉండి అసలు ఒక చాట కూర్చోలేదు, అసలు ఫుడ్ తినలేదు, అసలు శరీరం అంతా గోక్కుంటా ఉండిద్ది, ఆ రెక్కల కింద రెక్కలాడేయటం ఇవన్నీ చేస్తూ ఉంటాయి. దీనికి ఒకటే మెడిసిన్ రోనివిట్ ట్వెల్వ్ పర్సెంటేజ్. ఆ మెడిసిన్ ఉంటేనే ఇది కంట్రోల్ అయ్యిద్ది. అది కూడా ఈ డిసీజ్ వచ్చిన తర్వాత మనం టూ డేస్లోనే దీనికి ట్రీట్మెంట్ ఇవ్వాలి, లేదంటే Gouldionfinches అన్న బతకదు. నార్మల్గా Gouldionfinches గురించి కానీ దీని డిసీజ్ గురించి కానీ ఎవరు చెప్పరు, ఎందుకంటే అసలు మ్యాక్సిమం చాలా మందికి తెలియదు దీని డిసీజ్ అనేది.